ఆధ్వర్యంలో ఈరోజు విస్తృతస్థాయి కమిటీ జరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పెద్దలందరూ మాట్లాడుతూ జిల్లాలో పార్టీ బలోపేతానికి ఇంకేమేమి చర్యలు తీసుకోవాలి, గత ఎన్నికల్లో వచ్చిన ఆదరణను ఇంకెట్లా పెంచాలి, దానికి అనుగుణంగా ఎవరెవరికి ప్రాముఖ్యతనివ్వాలి, ఎవరెవరికి ఎలాంటి వాళ్లకు పదవులు ఇవ్వాలి అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. దీని తర్వాత కాన్స్టిట్యున్సీ వైజ్ డిస్కస్ చేసి ఎవరెవరైతే పార్టీకి బాగా కష్టపడ్డారో వాళ్ళకు పార్టీ పదవులు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి త్రిసభ్య కమిటీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పార్టీ స్పెషల్గా త్రిసభ్య కమిటీని పంపించింది. కాబట్టి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా సీనియారిటీని, మహిళల్ని, యువతని అందరినీ కలుపుకొని ఒక ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకొని కార్యక్రమం ఈ పదవులు ఇవ్వాల్సిందిగా పైనుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాల అనుసారంగా మేము కూడా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని సరైన కార్యకర్తలకి అన్ని వర్గాల వాళ్ళకు కూడా పదవులు ఇవ్వాల్సిందిగా డిసైడ్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మధ్యలో పెట్టడం అన్న, యువ నాయకత్వానికి పెద్దపీట వేస్తారనేది ఒకటి ప్రాధాన్యత.
యువత కూడా 33% కానీ 35% యువకులకు కూడా దీంట్లో మనకు ఇవ్వాలని చెప్పి ఈరోజు కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. పార్టీ నిర్దేశం చెప్పింది. దానికి అనుగుణంగా తప్పకుండా యువకులకు పెద్దపీట వేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది.
దేని గురించి మా పేరు మేము అధ్యక్షుని పేరు నుంచి డిస్కషన్ రాలేదు, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ రాలేదు.
అధ్యక్ష పేరు.
ఇప్పుడు ముఖ్యంగా మిగతా కమిటీలన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత అధ్యక్ష పదవులు ఇవన్నీ పైన తర్వాత పార్టీ వాళ్ళు చూసుకుంటారని చెప్పి చూస్తాం. రకరకాల ఇప్పుడు మెయిన్ పార్లమెంటరీ కమిటీకి వచ్చి అయితే 28 మంది ఉన్నారు, 34 మంది అనుకున్నారు, 34 మంది ఉన్నారు మెయిన్ పార్లమెంటరీ కమిటీ. అనుబంధ కమిటీలు 28 మంది ఉన్నారు. సాధికార కమిటీలు కూడా ఉంటాయి. సాధికార కమిటీలు కూడా ఇవాళ దానికి అనుగుణంగా వేయడం జరుగుతుంటుంది. ఇవి జిల్లాకు సంబంధించినవి. మిగతావి రాష్ట్రానికి సంబంధించిన ప్రపోజల్స్ కూడా ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా అర్జీలు తీసుకుంటూ విన్నపాలన్నీ కూడా తీసుకుంటారు. దానికి అనుగుణంగా పరిశీలించి వాళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వడం జరుగుతుంది.